Hi, welcome to Lucky Mobiles. ఇప్పుడు మనం ఏదైతే ఆఫర్ పెట్టుకున్నామో, ఏ మొబైల్ కొన్నా కానీ స్క్రాచ్ కార్డ్ ద్వారా రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ బండి మీ సొంతం చేసుకునేది. దాంట్లో ఏంటంటే ప్రతిదీ కూడా పెద్ద వస్తువులు అనేది dressing table, AC, fridge, washing machine అన్నీ ఉన్నాయి. దాంట్లో కాక ఏ ఊరు నుంచి వచ్చారండి? వేమలబండి నుంచి వచ్చారు ఫోన్ తీసుకోవడానికి. వాళ్ళు వచ్చేసరికి పోకో M3 Pro 5G mobile తీసుకున్నారు. దానికి తగ్గట్టు స్క్రాచ్ చేసినామంటే వన్ ప్లస్ నెక్ బ్యాండ్ అనేది ఫ్రీగానే వచ్చింది. దీనికంటే మనం డబ్బులు ఏం తీసుకోము. ఏంటంటే ఏ వస్తువు తగిలినా కానీ ఫ్రీగానే ఇస్తాం. మనం వీటికి ఎటువంటి డబ్బులు ఏం తీసుకోము. అది ఫోన్ కొన్నామంటే స్పాట్ లో మీకు ఏ వస్తువు తగిలినా కానీ, అంటే బుల్లెట్ బండి తగిలినా కానీ డైరెక్ట్ షోరూమ్కి వెళ్ళి మీరు తెచ్చుకోవడం, మేము డబ్బులు స్పాట్ లో కట్టేస్తాం. మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఏది తగిలితే అది ఎమ్మటే స్పాట్ లో ఇచ్చేది. ఈ ఆఫర్ అనేది మన ఓన్లీ లక్కీ మొబైల్స్ లో ఉంటుంది. ఇలాంటి ఆఫర్స్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.